ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు. ఉత్తరాంధ్రలోని పలు జిల్లాల్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఉదయం ఉదయం నుంచి ఎండ ఉక్కపోతతో ప్రజలు అల్లాడగా మధ్యాహ్నం కొన్ని చోట్ల భారీ ఈదురుగాలులతో కూడిన వర్షం మొదలైంది. ఇవాళ సాయంత్రం విశాఖ, అనకాపల్లి, విజయనగరం జిల్లాలో ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వానలు వచ్చే ఛాన్స్ ఉందని వైజాగ్ వెదర్ మ్యాన్ వెల్లడించారు. ఉత్తరాంధ్రలో ఉండేటోళ్ళు మాత్రం సముద్రానికి దగ్గరలో, నదులకు దగ్గరలో ఉండేటోళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అర్థమవుతుందా? విశాఖ, అనకాపల్లి, విజయనగరం కొన్ని ప్రాంతాల్లో, కొన్ని జిల్లాల్లో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉరుములు, మెరుములు, దుమ్ము దులుపు దులుపుడు దులుపుతుందట. జాగ్రత్తగా ఉండుర్రి. ఇవాళ మధ్యాహ్నం నుంచి గట్టి ఎండ కొడుతుందట. ఎండ కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని పోతే మంచిగా ఉంటుంది. ఆ వర్షాలు పడే టైంలో బయటికి వెళ్ళడం అటువంటివి చేయకండి. సముద్ర మట్టానికి దూరంగా ఉండండి. నదుల కాడ ఉండేటోళ్ళు ఏమైనా అటు ఇటు అయిపోయిందంటే ఏంది గల్లంత చెప్పలేము కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వాతావరణ శాఖ చెప్తుంది ఇక్కడ, వైజాగ్ వైజాగ్ వాతావరణ శాఖ చెప్తుంది ఇక్కడ.